అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం puvvulu Mala kattadam ఎలా అనేది తెలుసుకుందాం. ఇలా flowers మనకు కావాల్సినవి అరేంజ్ చేసుకొని దారంని ఇప్పుడు ఇక్కడ ఏం లేదు కదా స్టార్టింగ్, ఇలా పట్టుకోండి. దీన్ని ఇలా ఒక రౌండ్ చేయండి కింద నుండి. మళ్ళీ ఈ 2 ఫింగర్స్తో రౌండ్ చేసి పూల పైనుండి తీసుకొని వచ్చి ఇలా లాగేయండి. ఓకే, not అయిపోతుంది. మళ్ళీ సేమ్ అంతే, 2 2 flowers అంటే అది మీ ఇష్టం, 2 2 అయినా పెట్టుకోవచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన పూలు. ఇలా అరేంజ్ చేసుకుంటాం కదా, ఈ 2 ఫింగర్స్ దగ్గర ఈ 2 ఫింగర్స్ మధ్యలో థ్రెడ్ ఉంచేసి ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ థ్రెడ్ని ఇలా కింద నుండి తీసుకురండి. తర్వాత ఇలా మధ్యలో యాడ్ చేసుకొని ఈ 2 ఫింగర్స్తో థ్రెడ్ని రొటేట్ చేసి ఈ పూల పైనుండి ఇలా లాగేయడం.
ప్లే చేసాం.
మళ్ళీ సేమ్ అలాగే ఇలా 2 పూలు పెట్టుకుంటారు కదా, ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడానికి ఇక్కడ మధ్యలో ఒక ఫింగర్స్ హెల్ప్ తీసుకోండి. ఇలా ఇలా తీసుకొని వీటిని ఇలా చేయండి. మళ్ళీ ఈ 2 ఫింగర్స్తో ఒక రౌండ్ చేసి పైనుండి ఈ పూల పైనుండి ఇలా వేసి ఇది ఇలా లాగేస్తామంటే ఇక్కడ నాట్ పడిపోతుంది, ముడి పడిపోతుంది. మళ్ళీ సేమ్ ఇలాగే రెండు రెండు పూలు పెట్టుకొని ఇప్పుడు ఈ 2 పూలు ఉన్నాయి కదా, థ్రెడ్ ఇలాగే ఈ 2 ఫింగర్స్ మధ్యలో నుంచి థ్రెడ్ ఉండాలి. ఇలా పట్టుకొని ఈ థ్రెడ్ తోటి దీన్ని ఇలా చేయండి, కింద నుండి వేసి మళ్ళీ ఈ 2 ఫింగర్స్తో ఒక రౌండ్ చేసి దీని పైనుండి ఇలా తీసుకొని వచ్చి లాగేయండి. స్టార్టింగ్ పువ్వులతో ట్రై చేస్తే ప్రాబ్లం అనుకునేలాగుంటే పేపర్ కట్టింగ్స్తో కానీ దేంతో అయినా ట్రై చేయండి. నేను చిన్నప్పుడు అయితే కనుక చాక్లెట్ పేపర్స్తో నేర్చుకున్నాను. ఇలా రౌండ్ చేయడము, పైకి వేయడం, ఇలా లాగేయడం. ఇప్పుడు చాక్లెట్ పేపర్స్ అంటే కష్టం కాబట్టి లీవ్స్ ఉంటాయి కదా, మ్యాంగో లీవ్స్ లేకపోతే ఏమన్నా చెట్టు ఆకులు అలాంటివి తీసుకొని వాటిని కట్ చేసుకొని నేర్చుకోవచ్చు. ఇలా 2 flowers పెట్టుకోవడం, ఈ కింద నుంచి ఇలా తీసుకొని దీన్ని ఇలా రౌండ్ చేసి ఈ పైనుండి ఇలా తీసుకుంటూ రావడం. సో ఇలా వస్తాయి అన్నమాట. ఇక్కడ మనం ఎంత దగ్గరగా తీసుకుంటామో మాల అంత దగ్గరగా వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇవి రెండు పెట్టుకున్నాక ఇక్కడ నుంచి ఈ థ్రెడ్ ఏదైతే ఉందో ఇది లాగేదాన్ని బట్టి మాల దగ్గరగా దూరంగా అని వస్తుంది. ఇప్పుడు నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ కొంచెం దూరంగా వస్తుంది. అలా కాకుండా మనం కొంచెం దగ్గర కంటా లాగామనుకోండి వస్తుంది. కానీ స్టార్టింగ్ అలా చేస్తే పువ్వులు తెగిపోయే ప్రమాదం ఉంది. ఇలా రెండు పెట్టేసి దీని కింద నుంచి ఇప్పుడు ఇలా దగ్గరకు లాక్కున్నాం అనుకోండి, ఈ రెండు ఈ మాల పూలు ఉన్నాయిగా ఈ రెండు అంటుకొని వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇలా రౌండ్ చేసి ఇలా పెట్టి ఇలా ఇప్పుడు ఆపేసాను. నాకు పువ్వులు మాలలా కట్టడం అంటే చాలా ఇష్టం అండి. మ్యాక్సిమం ప్రతిరోజు మా చెట్టు పువ్వులు కోసేసి వాటితో మాల తయారు చేస్తూ ఉంటాను. నేను జాబ్ చేస్తానండి. నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారు, శ్రావణి నీకు అంత టైం ఎక్కడి నుంచి వస్తుంది ప్రతిరోజు పువ్వులు కట్టడానికి అనేసి. నా వరకే అయితే మాత్రం ఇష్టమైన పని చేయడానికి మనకి టైం తెలియకుండానే అడ్జస్ట్ అయిపోతూ ఉంటుందండి. అంతేకాకుండా నేను ఎక్కడో విన్నాను కదా, ఇష్టమైన పని చేయడంలో ఒక సంతోషమే కాకుండా అదొక థెరపీ లాంటిదని కూడా. మీరే ఆలోచించండి, మీకు ఏదైనా ఒక పని ఇష్టమైతే కనుక ఆ పని చేయడానికి మీకు తెలియకుండానే మీరు టైంని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. అది ఏదైనా కావచ్చు, వంట చేయడం కావచ్చు, ఏదన్నా కుట్లు అల్లికలు కావచ్చు, మీకు నచ్చిన హాబీ, అలా దేనికోసమైనా కూడా మనకు తెలియకుండానే మనము మన బిజీ స్కెడ్యూల్లో కూడా టైంని అలాట్ చేసుకుంటూ ఉంటాం. అలాగే నాకు ఈ పూలు కట్టడం అంటే ఇష్టం. దీనికోసం నేను అట్లీస్ట్ ప్రతిరోజు ఒక 20 మినిట్స్ వరకు టైం పెట్టుకుంటానన్నమాట. అంతేకాకుండా జాజి పూల లైఫ్ టైం కూడా చాలా చిన్నదండి. మనం చెట్టుకే వదిలేసామనుకోండి వాళ్ళు కొయ్యకుండా, రేపు పొద్దునకంతా అవి కిందకి రాలిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతాయి. అలా కాకుండా వాటిని మనం కోసేసి శుభ్రంగా మాల కట్టి భగవంతుణ్ణి పూజిస్తే ఆ పూలకి మోక్షం వస్తుందని నేను నమ్ముతానండి. అంతేకాకుండా ఈ మాల కట్టడంలో నాకు రెండు ఉద్దేశాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే స్వామి కార్యం, అంటే ఆ పూలను స్వామికి అర్పించడం. అలాగే స్వకార్యం. స్వకార్యం అంటే కనుక నేను చాలా రోజుల క్రితం అనంతలక్ష్మి గారిది ఒక వీడియో విన్నానమాట. ఆవిడ అందులో చెప్పారు కదా, ఆడవాళ్ళు పువ్వులు జడలో పెట్టుకుంటే కనుక లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం మనకి లభిస్తుంది అనేసి. అందుకనేసి మాల కట్టేసిన తర్వాత ఫస్ట్ భగవంతుడికి సమర్పించి తరువాత నేను కొన్ని పువ్వులు తీసుకుంటానండి. మిగిలిన పూలన్నీ కూడా నా తోటి వారితో నేను షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా భగవంతుడికి అర్పించిన ఆ పువ్వులని నా తోటి వారితో పంచుకోవడం అనేది నాకు చాలా సంతోషాన్ని అందిస్తుంది.